వచ్చి వీళ్ళందరికీ కూడా సంఘీభావం తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మాధవ్ గారి దగ్గరికి కూడా వెళ్ళి రాజంపేట జిల్లా కేంద్రం చేయాల్సినటువంటి ఆవశ్యకత గురించి తెలియజేసి, ఖచ్చితంగా మీరు జిల్లా కేంద్రం ముఖ్యమంత్రి గారికి దృష్టికి తీసుకెళ్లి జిల్లా కేంద్రం చేసేటువంటి ఆవశ్యకతతో ముందుకు వెళ్ళాలని చెప్పి కూడా మేము జేఏసీ తరఫున మీకు తెలియజేస్తూ, మీరు ఈ యొక్క జిల్లా కేంద్రంను చేయాల్సినటువంటి పరిస్థితుల గురించి మేము వివరించాల్సిందిగా కోరుతున్నాం. నిన్ననే ఈరోజు ఫోటో చూసాం. బీజేపీ నాయకుడు, రాజంపేట అసెంబ్లీ ఇన్ఛార్జి స్నేహితులు రమేష్ నాయుడు, శ్రీశైలం దేవస్థానం చైర్మన్ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగిందని పేపర్లో చూసాం. వారికి కూడా సభాపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసి, మీ పార్టీ ఆశీస్సులు మాకు చాలా చక్కగా అవసరం. అదేవిధంగా చక్కని డైరెక్షన్ ఇచ్చినారు. మదనపల్లి కూడా మేము ఆ రోజు ఆదివారం ఉదయం పదకొండు గంటలకల్లా అక్కడికి చేరుకొని మాధవ్ గారికి మిగిలిన పెద్దలకు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చడానికి మేము అందరం కూడా వస్తామని తెలియజేసుకుంటూ, మరొకసారి మీరు మాకు స్ఫూర్తినిచ్చినందుకు మీకు మా తరఫున, మీరు భవిష్యత్తులో మంచి పొజిషన్లో ఈ రాజంపేట, మీ నాన్నగారు ఐదు టర్ములు ఎంపీగా ఉండి చేసినారు రాజంపేటకు ఆరు టర్ములు. మీరు రాబోయే రోజుల్లో ఈ ప్రాంతానికి పార్లమెంట్ సభ్యుడిగా మీరు కూడా మీ పేరు ప్రఖ్యాతులు కూడా మీ వంతు మీరు గెలిచి మాకు సేవ, ఎందుకంటే సేవ చేసే తత్వం మీకుంది. ఇప్పుడుండే రైల్వే ట్రైన్స్ లో చాలా భాగం ఆగడానికి మీరే కారణం. ఎవరిని చెప్పినా ఒరిజినాలిటీ మాకు తెలుసు. అదేవిధంగా ప్రాంత అభివృద్ధికి ప్రతి క్షణం మీరు పోరాడుతూ ఉంటారు. మరొకసారి రాజంపేట టౌన్ అభివృద్ధి చేయడంలో కూడా మీ పాత్ర అవసరం.